ప్రాణ విద్య పార్ట్ 2A. శ్వాసను లోపలికి తీసుకోవటం వదలటమే ప్రాణాయామం కాదు అనే విషయం మనం గుర్తుంచుకోవలేను. దీనితో పాటు సంకల్పం, భావం యొక్క తీవ్రత, విశ్వాసం కూడా జోడించుకొని చేయవచ్చు. జీవశక్తి యొక్క విద్యుత్ అయస్కాంత క్షేత్రము. కొన్ని పక్షులు, చేపలు వేలాది మైళ్ళు ప్రయాణం చేస్తాయి. అది రాత్రిపూట మరియు విభిన్న ఋతువులలో ప్రయాణం చేస్తాయి. అయినా కానీ నియమిత స్థానానికి చేరుతాయి. జంతువుల ఆకర్షణ శక్తికి అనుగుణంగా ప్రయాణిస్తాయి. భూగర్భంలో ఉన్న ఫెర్రస్ ఆక్సైడ్ వల్ల భూమి యొక్క విశాల అయస్కాంతంగా పనిచేస్తుంది. మానవులు జంతువుల వృద్ధి యొక్క అయస్కాంత ధారలకు ప్రభావితం కావటం కారణం లోహయుక్తమైన హెమోగ్లోబిన్ ఉండటమే కానీ ఈ రెండిటికి సూర్యుని యొక్క ప్రకాశం కిరణాల్లోని విద్యుతాకర్షణ శక్తే కారణము. అఖండ జ్యోతి పత్రికలోని ఒక అంశంలో రాయిలో భగవంతుడు అనే శీర్షికలో ఏం చెప్పారంటే, సూర్యుడి యొక్క ప్రకాశ కణాలు అంటే ఫోటాన్స్ జీవనానికి ఆధారభూతమైనవి. పురుషుల శరీరంలో కనపడే హిమోగ్లోబిన్ ఈ ప్రాణమే. అది సూర్యుని నుంచి ప్రసాదించబడుతుంది. వాయువు ద్వారా, ఇచ్ఛాశక్తి ద్వారా మరియు ఆహారం ద్వారా అది మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. స్త్రీల శరీరంలో దీన్నే రయి అంటారు. విపరీత ధ్రువ సంచయము అవటం వలన స్త్రీ పురుషుల పరస్పర ఆకర్షణ స్వభావం గుర్తించవచ్చు. ఇప్పుడు మనకు జీవనశక్తి యొక్క విద్యుతాకర్షణ తత్వం అని తెలుస్తుంది. అక్కడ ఇది సూర్యలోకంతో సంబంధం కలిగి ఉన్న సత్యాన్ని ప్రామాణికంగా వైజ్ఞానికులు గుర్తించారు. సూర్యుడిలో ఉన్న నల్ల మచ్చను చూసి వైజ్ఞానికులు ఈ విషయాన్ని ధృవీకరిస్తూ సూర్యలోకం యొక్క సంబంధము మరి యొక్క సువిశాల గ్రహంతో అనగా బ్రహ్మాండంతో కలిగి ఉందని గుర్తించారు. స్వస్తి.